గొప్పదైనటువంటి తత్వాన్ని, మహత్వాన్ని తెలుసుకున్నటువంటి వాడు అందరూ ఆనందించేటువంటి పనులు చేస్తారు. ఈనాడు శ్రీవారి సేవలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి కుటుంబంతో దర్శనం చేసుకుంటూ ఉన్నారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్ననే ఆంధ్ర రాష్ట్రానికి నూతన ముఖ్యమంత్రిగా వారు ప్రమాణ స్వీకారం చేశారు. ఎంతో అనుభవం కలిగినటువంటి వారు. శ్రీవారి సన్నిధిలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కుటుంబ సమేతంగా ఆలయ పండితుల యొక్క పూర్ణ కుంభ స్వాగతాన్ని అందుకుంటూ ఉన్నారు. అధికారులు, ఇతర సెక్యూరిటీ విభాగం అందరి యొక్క పర్యవేక్షణలో వారు శ్రీవారి దర్శనానికి విచ్చేశారు. నేతలు, జనహృదయ నేతలు అందరి సమక్షంలో కుటుంబంతో దేవదేవుని ఆశీస్సులు పొందాలి. స్వామి అనుగ్రహంతో హరితభరితమైనటువంటి పాలనను ఆంధ్రరాష్ట్ర ప్రజలందరికీ కూడా అందించాలి. గోదావరి, కృష్ణ వంటి పుణ్య నదులతో అన్నపూర్ణలా భాసించేటువంటి ఈ యొక్క రాష్ట్ర పాలన బాధ్యతలను ప్రజలు ఆయనకు అందించారు. ఆ బాధ్యతను అందుకుని దాన్ని నేను చాలా ప్రతిష్టాత్మకంగా చేయాలి, ప్రజాహితంగా చేయాలి. అందుకు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కరుణాకటాక్షాలు నాపై ఉంటే నా ద్వారా ప్రజలందరూ కూడా అభ్యుదయాన్ని సాధిస్తారు. సకల రంగాలలో వాళ్ళందరూ కూడా మహిమాన్వితమైనటువంటి పురోగతిని వారు పొందుతారు అని చెప్పి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే వారి వెంట వారి పుత్రులు రాష్ట్ర మంత్రులు శ్రీ నారా లోకేష్ గారు సతీ సమేతంగా స్థానిక నేతలను అలాగే ప్రధాన నేతలను అందరినీ వెంటబెట్టుకుని బలిపీఠానికి అలాగే బంగారు ధ్వజస్తంభానికి నమస్కారం చేస్తూ ఉన్నారు. ధ్వజో జీవసముచ్యతే, జీవస్థానం ఆలయానికి ఈ యొక్క ధ్వజస్తంభం. ధ్వజానికి ఎడమవైపు నుంచి వెళ్ళి శ్రీనివాసస్వామి సందర్శనం చేసుకుని మళ్ళా కుడి పక్క నుంచి రావాలి. అది ఆలయంలో దర్శనం చేసుకునేటువంటి సంప్రదాయం. ధ్వజస్థానమైనటువంటి ఆ ధ్వజ పటానికి అలాగే ఆ ధ్వజ స్తంభం యొక్క కింద భాగానికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేస్తూ ఉన్నారు. శరణాగతి, ప్రపత్తి, భక్తి అపారంగా వెంకటేశ్వర స్వామి పట్ల కలిగినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బంగారు వాకిలి దాటి లోపలికి దేవదేవుని సన్నిధానానికి దర్శనం చేసుకోవటానికి, స్వామివారి తిరుతీర్థాన్ని అందుకోవటానికి వెడుతూ ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి.